నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఎస్ఎస్ రాజమౌళి ఫ్రెండ్ ఒక ఆయన ఒక వీడియో విడుదల చేశారు.
యా
ఆ వీడియోలో ఇదే నా మరణ వాగ్మూలం అని చెప్పేసి ఒక వీడియో అయితే విడుదల చేశారు. అయితే దాంట్లో ఒక అమ్మాయిని మేము ట్రయాంగిల్ లవ్ అని చెప్పేసి చెప్తూ నేను ఇప్పుడు చనిపోబోతున్నాను అన్నట్టు కూడా ఉంది ఆ వీడియోలో. ఎలా చూడొచ్చు అంటారు సార్? అంటే నిజంగానే ఇలా ఇలాంటి జరిగి ఉండే అవకాశం ఉందంటారా?
అంటే తెలియదండి అది. ఆయన ఆరోపించాడు. ముందు అసలు ఆయన ఏం ఆరోపించాడో చూద్దాం. ఆయన బేసిక్గా ఒక వీడియో చేశాడు, దాంతోపాటు నాలుగు పేజీల లెటరు సిఐకి రాశాడు అనమాట. టు the circle inspector మెట్టు అని పెట్టాడు. మరి అది మెట్ట మెట్టు కూడానా తెలియదు నాకు.
అవును,
దాంట్లో అలా పెట్టాడు. కింద ఆయన సబ్జెక్టు పెట్టి నీట్గా రాశాడు. అందులో నాలుగు పేజీలు నేను చదివాను. అందులో ప్రధానంగా ఆయన ఆరోపించింది ఏంటంటే, నేను రాజమౌళి పంతొమ్మిది వందల తొంభై నుంచి కలిసి ఉంటున్నాం, ముప్పై నాలుగేళ్ల స్నేహం మాది. అంటే శాంతినివాసం అనే సీరియల్తో రాజమౌళి ఒక రకం డైరెక్షన్లోకి వచ్చాడు, రాఘవేంద్రరావు దగ్గర అసిస్టెంట్గా పనిచేసి. దాని తర్వాత శాంతినివాసం ముందే నాకు రాజమౌళికి రమ పరిచయం అయింది. ఆయన రమ అనే పేరు కూడా వాడాడు, రమ రాజమౌళి ఒక అమ్మాయి అనేది దీంట్లో చెప్పాడు, దాంట్లో పేరు కూడా రాశాడు. అంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్న రాజమౌళి పెళ్లి చేసుకున్న రమ వీళ్ళిద్దరికీ పరిచయం అయింది. ఇద్దరు కూడా ఆమెను ప్రేమించారు, ఆమె కూడా ఇద్దరిని ప్రేమించింది.
ఓకే.
ఆర్యా టూ అనేది కూడా ఆయన చెప్పాడు. సో ఒక triangle love story. Triangle love స్టోరీలో ఇద్దరు ప్రేమించారు కాబట్టి ఎవరో ఒకరు వదులుకుంటే ఇంకొకరు ఒకరు త్యాగ త్యాగరాజు అవ్వాలి. సో నేను రాజమౌళిని త్యాగరాజు అవ్వమన్నాను. రాజమౌళి అడిగాడు నువ్వు సాక్రిఫైస్ చెయ్యని. నేనేమన్నా అంటే లేదు ముగ్గురం కలిసి ఉందాం అని చెప్పాను. చండాలంగా ఉంటుంది అన్నాడు రాజమౌళి. సరే ఒక పని చేద్దాం, నేను పెళ్లి చేసుకుని బిడ్డని కంటాను, నలుగురు కలిసి ఉందాం అన్నాను. అది ఇంకా చండాలంగా ఉంటుంది అన్నాడు. ఇదే రాశాడు అనమాట ఆయన. సో అన్నాడు. దాని తర్వాత సరే మనం కెరియర్లు స్టార్ట్ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఎందుకులే గొడవ అని నేనే సాక్రిఫైస్ చేశాను. దాంతో అతను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత కూడా మేము బాగానే ఉన్నాము. ఈవెన్ యమదొంగకు కూడా నేను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అని నాకు వన్ టూ త్రీ ఫోర్ అని కూడా వేసాడు కార్డు. సో దాని తర్వాత అతను ఎప్పుడైతే నెంబర్ వన్ డైరెక్టర్గా మారాడో అప్పుడు మా ఇద్దరి మధ్య ఒక చిన్న గొడవ వచ్చింది. ఆ గొడవలో నేను మన కథను సినిమా తీస్తానని అతన్ని బెదిరించాను. దాంతో అతను వీడెక్కడ మన మొత్తం బయట పెట్టేస్తాడేమో అని చెప్పి అక్కడ నుంచి నాకు టార్చర్ చూపించడం మొదలుపెట్టాడు. సో ఈ టార్చర్ని భరించలేకపోతున్నాను. సో ఈ నా వయసు ఇప్పుడు యాభై నాలుగేళ్ళు, నేనేదో పబ్లిసిటీ కోసం ఇంకో దానికోసం ఇలా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను చచ్చిపోబోతున్నాను, చచ్చిపోబోతున్న వాడికి పబ్లిసిటీ అవసరం లేదు, నేను ఇది మరణ వాంగ్మూలంగా గుర్తించండి. యాక్చువల్గా మా ఇద్దరి జర్నీ తెలిసిన వాళ్ళు దాదాపు వెయ్యి మంది ఉన్నారు అని చెప్పి కొంతమంది పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాడు.
ఉమ్.
ఎంఎం కీరవాణి, చంద్రశేఖర్ ఏలేటి, గున్నం గంగరాజు, హను రాఘవపూడి, Mythri movies C O C E O Cherry, Valli Valli madam అని ఇచ్చాడు. వల్లి మేడం అంటే కీరవాణి
ఉమ్.
అనుకుంటాను. తర్వాత ఆర్టీవీ రవిచంద్ర, ఈయన పిఆర్ఓ. సో వీళ్ళందరి ఫోన్ నెంబర్లు ఇచ్చి ఇది ఇచ్చాడు. ఇలాగా ఒక కనీసం ఒక వెయ్యి మందికి ఇండస్ట్రీలో మా ఇద్దరి స్నేహం గురించి తెలుసు అని కూడా చెప్పాడు. అట్లా ఒకవేళ నా మాట మీరు నమ్మకపోతే రాజమౌళికి లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, దాంట్లో ఖచ్చితంగా నిజం బయటపడుతుంది అని కూడా ఆయన అన్నాడు. సో ఇది ఇప్పుడు కలకలం లేపుతుంది. ఎందుకంటే రాజమౌళి మామూలుగా వివాదాలకి రాడు ఆయన ఇప్పుడు కూడా, బయట కూడా ఆయన చాలా వివాదరహితంగా ఉంటాడు, వివాదమైన స్టేట్మెంట్లు ఇవ్వడం అట్లా ఉండడు. ఆయన బేసిక్గా పాజిటివ్ యాంగిల్లో పాపులర్ అయ్యాడు తప్ప నెగిటివ్ యాంగిల్లో అవ్వలేదు ఇప్పుడు కూడా. రెండోది, ఈయన ఇంకొక ఆరోపణ కూడా చేశాడు, చాలామందిని తొక్కేశాడు, ముఖ్యంగా వివి వినాయక్ను, తర్వాత పూరి జగన్నాథ్ను, ఇలా అంటే ఇప్పుడు కూడా ఎవరు తన అనిల్ రావిపూడి, సుకుమార్ను కూడా తొక్కేయబోతున్నాడు, సురేందర్ రెడ్డిని, గుణశేఖర్ని, శంకర్ని, వీళ్ళందరినీ కూడా అతను తొక్కేశాడని చెప్పాడు.
అనిల్ రావిపూడి.
తొక్కేసాడు అని చెప్పడానికి కూడా ఒక విచిత్రమైన ఇది తీసుకొచ్చాడు. అదేంటంటే రాజమౌళికి క్షుద్ర విద్యలు వచ్చు, ఈ క్షుద్ర విద్యలను ఉపయోగించి అతను చేసేసాడు. సో అది కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే ఆయన కొంతమంది ఏమంటున్నారంటే అప్పుడే మేబీ ఆమెను ఇద్దరు కూడా లవ్ చేసి ఉండొచ్చు, ఆమె ఇద్దరిని లవ్ చేసి ఉండకపోవచ్చు, రాజమౌళిని లవ్ చేసి ఉండొచ్చు, ఇతను పక్కకి వెళ్ళి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఉండొచ్చు, అదొక పాసిబిలిటీ. లేదు ఈయన చెప్పినట్టు ఇద్దరిని లవ్ చేసి ట్రయాంగిల్ లవ్ స్టోరీలు కూడా ఏమీ విచిత్రమేం కాదు కదా, లైఫ్లో చాలా జరుగుతుంటాయి. సో అలా కూడా జరుగుండొచ్చు. So it might happen. So ఫైనల్గా ఈయన ఇది చేశాడు. కానీ ఈయన్ని టార్చర్ పెడుతున్నాడు అనే దగ్గర అందరికీ డౌట్ ఉంది. అంత టార్చర్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇది బయటికి చెప్తాడు అనుకుంటే ఆయనకి పోయి సినిమా తీస్తానన్నాడు, ఇతను సినిమా తీస్తే తీసుకొని అనుకొని వదిలేయచ్చు. రాజమౌళి టార్చర్ చేశాడా, ఏ రూపంలో టార్చర్ చేశాడు, అవేవి ఈయన చెప్పట్లేదు. సో ఈయనది అంటే ఇప్పటివరకు రాజమౌళి కానీ రమా కానీ లేకపోతే ఆయన తరపున ఎవరు కూడా దీని మీద ఖండన స్టేట్మెంట్ ఇప్పుడు నేను ఇందాక కూడా చూసాను, ఇప్పటివరకు అయితే ఇవ్వలేదు. సో అదొకటి. రెండోది, ఈయన నిజంగానే ఆత్మహత్య చేసుకున్నాడా, ఎక్కడున్నాడు అసలు ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే ఈయనకి ఎవరు లేరు, ఈయన యాభై నాలుగేళ్ళు పెళ్లి చేసుకోలేదు, ఈయన ఆయన చూస్తే కొంత చాలామందికి వచ్చే డౌట్ ఏమంటే మెంటలీ ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా ఆయనకు, లేకపోతే క్షుద్ర విద్యలు ఇవన్నీ మాట్లాడుతుండడం అంటే అది కొద్దిగా ఆడ్గా అనిపిస్తుంది.
ఉమ్.
అంటే కొంతమంది నమ్మేవాళ్ళు కూడా నమ్ముతుంటారు, కొంతమంది వీడికి ఏదో పవర్స్ ఉన్నాయని. అన్ని మతాల్లో ఈ నమ్మకాలు ఉంటాయి. సో అలాగే ఏమన్నా ఆయన నమ్ముతున్నాడా? రెండోది ఏంటంటే మామూలుగా క్లాసిక్ ఎగ్జాంపుల్, ఇద్దరు ఫ్రెండ్స్ స్టార్ట్ అయినప్పుడు కెరీర్లో ఒక ఫ్రెండ్ పైకి వెళ్ళిపోయి ఒక ఫ్రెండ్ కిందనే ఉండిపోయిన సందర్భాలు చాలామందికి ఉన్నాయి. నేను చాలామంది డైరెక్టర్ల ఫ్రెండ్స్ విన్నా. ఫ్రెండ్ ఏమో పైకి వెళ్ళిపోయి ఉంటాడు, నిజానికి ఫ్రెండ్ కంటే వీడి టాలెంట్ ఉంటాడు. చాలాసార్లు టాలెంట్ ఒకటే ఇండస్ట్రీలో సరిపోదు, లక్ ఉండాలి, దాన్ని ఏమంటారు నెసరీ కండిషన్, సఫిషియంట్ కండిషన్ అని రెండు ఉంటాయి ప్రతిదానికి.
ఉమ్.
నెసరీ కండిషన్ ఏంటంటే ఇండస్ట్రీలో ఉండాలి, పని చేయాలి, రెగ్యులర్గా స్క్రిప్ట్ చేసుకోవాలి, ట్రై చేయాలి, ఇవన్నీ నెసరీ కండిషన్, అందరూ చేయాల్సిందే. ఇవి చేయకుండా ఎవరు డైరెక్టర్లు కాలేరు. కానీ సఫిషియంట్ కండిషన్ అది కాదు. స అందరూ వెయ్యి మంది రెండు వేల మంది డైరెక్షన్కి ట్రై చేస్తుంటే ఇండస్ట్రీలో ఓన్లీ ఇరవై మంది మాత్రం కొత్త డైరెక్టర్లు పర్ ఇయర్కి అవుతున్నారు. అంటే టూ పర్సెంట్ ఛాన్స్ మాత్రమే ఉంది రెండు వేల మందికి.
ఉమ్.
అంటే ఈ రెండు వేల మంది కూడా నెసరీ కండిషన్లోనే ఉంటారు, అందరూ ట్రై చేస్తుంటారు, అన్నీ చేస్తుంటారు, కానీ అయ్యేది ఇరవై ఇరవై మందికే. ఎందుకు అంటే ఇండస్ట్రీ లిమిటేషన్ అది.
రైట్.
సో అందువల్ల ఇంకేదో ఉండాలి, సఫిషియంట్ కండిషన్ ఏదో ఎవరికి తెలియదు. అది బంధువు కావచ్చు, లేకపోతే లక్ కావచ్చు, ఏదన్నా ఫ్యాక్టర్ కావచ్చు. సో అలాగా వెళ్ళిపోయినప్పుడు వీళ్ళకి ఏమనిపిస్తూ ఉంటుందంటే నాకు అన్యాయం జరిగింది, నాకు అసలు వాడికి టాలెంట్ లేదు, వాడు పనికి మాలినోడు, ఇలాగ చెప్పిన వాళ్ళు నేను చాలామందిని చూస్తుంటాను. ఎందుకంటే నేను కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీతో ట్రావెల్ అవుతున్నాను, పైగా నేను కూడా రాఘవేంద్రరావు దగ్గర అసోసియేట్ డైరెక్టర్ పనిచేశాను. సో చాలామంది నా అక్కడ సీనియర్స్ అంతా కూడా నలభై ఏళ్ళుగా నలభై సినిమాలకి యాభై సినిమాలకి రాఘవేంద్రరావు దగ్గర పనిచేసే వాళ్ళు స్టిల్ అసోసియేట్గా ఉంటారు. సో వాళ్ళకి ఇదే ట్రెండ్, వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది డైరెక్టర్లు అయిపోయింటారు, వాళ్ళేమో వీళ్ళని పట్టించుకోరు. ఒకప్పుడు వీళ్ళు హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు వాళ్ళకి, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళకి సాధ్యం కాదు వీళ్ళని పట్టించుకోవడం. సో ఇలాగా వీళ్ళకి ఏమవుతుందంటే ఒక డిప్రెసివ్ స్టేట్లోకి వెళ్ళి వాళ్ళందరినీ తిడుతుంటారు ఏదో ఒక రకంగా, వాడు ఇట్లా చేసి వచ్చాడు పైకి, అట్లా చేసి వచ్చాడు, అది సఫిషియంట్ కండిషన్ అనమాట, ఎట్లా చేసి వచ్చాడు అని.
ఉమ్. ఓకే.
సో ఈ ప్రాబ్లం ఈయనకు కూడా ఉందేమో అనిపించింది నాకు. అంటే ఇది మనకు కరెక్ట్గా తెలియదు, జనరల్గా ఉన్న ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తున్నా. సో అలాగా రాజమౌళి ఇప్పుడు నెంబర్ వన్ డైరెక్టర్ అయిపోయాడు, తనని పట్టించుకునే పరిస్థితి ఉండకపోవచ్చు రాజమౌళికి. రాజమౌళికి ఉన్న సర్కిలు, ఆయనకున్న పనులు వేరు. సో ఫ్రెండ్ కాబట్టి తనని పట్టించుకోవాలనేది ఏమి లేదు, ఎప్పుడో పనిచేసే అలాంటి వాళ్ళు చాలామంది పనిచేస్తుంటారు. సో ఆ క్రమంలో ఇతను డిప్రెషన్కి లోనై ఉండొచ్చు, చనిపోవాలనుకుని ఉండొచ్చు. అనుకున్నప్పుడు అదేదో ఒక సినిమా ఉంది, Once Upon a Time in in the West అనుకుంటా, వెస్ట్ కానీ అమెరికా, వన్స్ అపాన్, దాంట్లో ఇట్లాగే ఉంటుంది.
వాళ్ళందరూ కలిసి, పిల్లలందరూ కలిసి ఉంటారు. అందులో టీనేజీ పిల్లలు. అందులో ఒక అతన్ని ఇంకొక అతను మోసం చేస్తాడు. సో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని దొంగిలిస్తాడు, వాడి ఉద్యోగాన్ని దొంగిలిస్తాడు అలాగా.
ఉమ్.
సో అప్పుడు లాస్ట్లో చెప్తాడు, నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, వన్స్ అపాన్ అ టైం నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, అతను నా గర్ల్ ఫ్రెండ్ దొంగిలించాడు, నా జీవితాన్ని భవిష్యత్తుని దొంగిలించాడని అతను చెప్తాడు. అలాగా ఉండే ఛాన్స్ కూడా ఉంది. అంటే ఇతని ఇతని పాయింట్ ఆఫ్ వ్యూలో నా గర్ల్ ఫ్రెండ్ దొంగిలించాడు, నాకు వచ్చే ఆపర్చునిటీస్, నేను అతని కంటే టాలెంట్, నాకు రాజమౌళి కంటే టాలెంటెడ్ డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు ఇండస్ట్రీలో, కానీ వాళ్ళందరూ రాజమౌళి కాలేదు.
ఉమ్.
దానికి అనేక కారణాలు ఉంటాయి. కాబట్టి మనం కాలేదు కాబట్టి ఇప్పుడు నాతో పనిచేసిన వాళ్ళు డైరెక్ట్ లైన్ వాళ్ళు ఉన్నారు మంచిగా. సో ఇప్పుడు వాళ్ళని చూసి మనం కుళ్ళుకోనో లేకపోతే ఇబ్బంది పడి, అంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ ఉంటుంది. దాంతో నువ్వు సాటిస్ఫై కాకుండా ఉన్నప్పుడు కూడా ఇలాంటివి వస్తాయి. పైగా ఇతనికి ఏ రకమైన హోప్ లేదు, అంటే పాస్ట్ లేదు, ప్రజెన్స్ లేదు, ఫ్యూచర్ కూడా లేదు. సో అంటే తనకి పిల్లలు లేకపోతే పెళ్ళు పిల్లలు వ్యవహారం ఉంటే కొంత డిసిప్లైన్ లైఫ్ ఏర్పడేది. ఇంకా సినిమా కాకపోతే వేరే దగ్గర ఏదో పని చేసుకొని ఇవాళ ఆపర్చునిటీస్ బోల్డ్ ఉన్నాయి, కొంత సెటిల్ అయ్యిండేది. అలాంటి వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. అలా సెటిల్ అయ్యి పిల్లలు అమెరికాలో లేకపోతే మంచి జాబులకి వెళ్ళి వీళ్ళ లైఫ్స్ సెటిల్ అయ్యి వీళ్ళ ఊర్లో పొలం ఏదో కొద్దిగా రేట్లు పెరిగి ఇలాగ అయిన వాళ్ళ చాలామంది వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంత అసంతృప్తి ఉండదు, ఎందుకంటే ఏదో ఒక రకమైన లైఫ్ వాళ్ళకి వచ్చింది కాబట్టి. ఇతనికి ఏమీ లేదనేది అర్థమవుతుంది. ఇతనికి లైఫ్ కంప్లీట్గా పోయింది, ఫ్యూచర్ హోప్ లేదు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇతనికి బెటర్నెస్ ఉండే అవకాశం ఉంది. ఆ యాంగిల్.